ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఆగస్టు మాసంలో ధనస్సు రాశి వారికి తృతీయంలో శని భగవానుడు, చతుర్థంలో రాహువు, షష్ఠ స్థానంలో గురు భగవానుడు, కుజుడు, అష్టమంలో సూర్యభగవానుడు, నవమ స్థానంలో బుధుడు, శుక్రుడు, దశమంలో కేతువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఆగస్టు 11వ తేదీన వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి, 17వ తేదీన సూర్యభగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు. ఇక ఆగస్టు 25వ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి, 26వ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. అయితే ఈ సంచారంలో శని భగవాని సంచారము, కుజ శుక్రుల సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. ఇక రాశి మార్పు చెందిన గ్రహాలలో బుధగ్రహ సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. మిగిలిన గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది చూస్తే గనక కారకుడైనటువంటి సూర్యభగవాని సంచారము అంత అనుకూలంగా లేదు. కాబట్టి కడుపు నొప్పి వంటి ఆరోగ్య సమస్యలు రావచ్చు. అయినా మిగతా గ్రహాల అనుకూలత వల్ల చిన్న చిన్న సమస్యలు మినహా ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఇప్పుడు చక్కగా కోలుకుంటారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. సంపద కలుగుతుంది. వాహన యోగం ఉన్నది. మీ అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సినటువంటి బాకీలు వసూలవుతాయి. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సదవగాహన ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య చక్కని అన్యోన్యత, అవగాహన ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికైతే మరికొంత సమయం పడుతుంది. మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. అయితే మీరు వారి ఆరోగ్యం పట్ల కూడా తప్పకుండా శ్రద్ధ వహించవలసి ఉంటుంది.
ఇక మీరు చేపట్టిన పనుల్లో మీకు కార్యజయం లభిస్తుంది. లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు. మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. బంధుమిత్రుల సోదర సహాయ సహకారాలు లభిస్తాయి. ఇష్టకార్య సిద్ధి ఉంటుంది. కీర్తి, అలంకార ప్రాప్తి, సభాగౌరవం ఉంటుంది. ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేస్తారు. శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. అధికారుల ఆదరణ, తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు లభిస్తాయి. అయితే కొందరు ఉద్యోగులు ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తారు. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారము లాభకరంగా ఉంటుంది. ఇక విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. కానీ కొన్ని ఆటంకాలు కూడా కలిగే అవకాశం ఉన్నందున మీరు ఏకాగ్రత లోపించకుండా జాగ్రత్తగా మీ చదువుపై ఇతర వ్యాపకాలు వదిలివేసి శ్రద్ధ ఆసక్తులతో అధ్యయనం చేయండి. అప్పుడే రాణించగలుగుతారు. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణ, సరస్వతీదేవి శ్లోక పారాయణ మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశి వారికి అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూద్దాం. పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. అనవసరంగా వృధా వాగ్వాదాలు ఉంటాయి. వాటిని అవాయిడ్ చేయండి. ఇతరుల వల్ల విరోధాలు వచ్చే అవకాశం ఉన్నందున మీరు ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో లౌక్యంగా మాట్లాడండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. ప్రయాణాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో ధనస్సు రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.